కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ సమస్యలు పరిష్కరించే వరకు సమ్మె కొనసాగిస్తామని ఏపీఎంసీఏ స్టేట్ ఉపాధ్యక్షులు మందగిరి రాజేష్ స్పష్టం చేశారు. సమ్మె చేపట్టి 11 రోజులైనా ప్రభుత్వం స్పందించకపోవడం నిరంకుశ వైఖరికి నిదర్శనమన్నారు. విలేజ్ హెల్త్ క్లినిక్ లో గత 7 సంవత్సరాలుగా ప్రజలకు గ్రామ కొండ ప్రాంత పరిధిలో ఆరోగ్య సేవలు అందిస్తున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ సమస్యలు పరిష్కరించాలంటూ కలెక్టరేట్ వద్ద ఏపీఎంసీఏ ఆధ్వర్యంలో సమ్మె నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏపీఎంసీఏ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ మాట్లాడుతూ అనేక ఆర్థికంగా ఆర్థికేతర సమస్యల పరిష్కారం కోసం రావాల్సిన బెనిఫిట్స్ కోసం చేపట్టిన సమ్మె 11వ రోజు చేరిందన్నారు. సమ్మె 11వ రోజు చేరినా ప్రభుత్వం స్పందించకపోవడం ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి నిదర్శనమన్నారు. 6 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సిహెచ్ఓలను రెగ్యులర్ చేయాలని, ఎన్హెచ్ఓలతో సమానంగా 23% వేతన సవరణ చేయాలని, హైక్ అమలు చేయాలని, పెండింగ్ ఇన్సెంటివ్లు వెంటనే విడుదల చేయాలని, ఇంక్రిమెంట్ పాలసీ ప్రారంభించాలని, ఈఎఫ్ఎన్టీ బెనిఫిట్లను పునరుద్ధరించాలని, ఎక్స్గ్రేషియా పాలసీ అమలు చేయాలని, నిర్దిష్టమైన జాబ్ చార్ట్ను అమలు చేయాలనే డిమాండ్స్ ను వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో సమ్మెలు మరింత ఉధృతం రాష్ట్ర వ్యాప్తంగా చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లాలో 538 మంది సిహెచ్ఓలు, రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ శ్రీకాంత్, జిల్లా సెక్రటరీ ప్రసన్న, జిల్లా ఉపాధ్యక్షురాలు జీవన్ జ్యోతి, జయశ్రీ, రమేష్, కామేష్, రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
సరే సరే.
వెంటనే pending in we want, we want hike వెంటనే, 23% హైక్ వెంటనే, we want CHOs వెంటనే, CHOs వెంటనే, CHO 23% hike వెంటనే.
ఇంకా నిరవధిక సమ్మె కొనసాగిస్తూనే ఉన్నాము. మా గవర్నమెంట్ నుంచి ఇంకా మాకు ఎటువంటి చర్చలకైతే మమ్మల్ని ఇంకా పిలవలేదు. అందువల్ల మేము ఇంకా నిరసన కొనసాగిస్తూనే ఉన్నాము. మేము 10,032 మంది ఉన్నామండి ఆంధ్రప్రదేశ్ మొత్తము. అన్ని డిస్ట్రిక్ట్స్లో సమ్మె అనేది కొనసాగిస్తూనే ఉన్నాము. మాకు పెండింగ్ బకాయిలు అయితే కానివ్వండి, ఈపీఎఫ్ అనేది ఒక సంవత్సరం నుంచి మాకు నిలిపివేయబడింది. అది మళ్ళీ పునరుద్ధరించాలని మేము కోరుకుంటున్నాము. మాకు 6 సంవత్సరాలు దాటిన సిహెచ్ఓస్ అందరినీ మేము వెంటనే రెగ్యులర్ చేయాలని మేము కోరుకుంటున్నాము. నెక్స్ట్ మాకు ఎన్హెచ్ఎం క్యాడర్ కింద అన్ని క్యాడర్లకి 23% హైక్ అయితే ఇచ్చారు, కానీ మాకు మాత్రం ఎటువంటి హైక్ అనేది ఇవ్వలేదు. మాకు ఆ హైక్ అనేది ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. పెండింగ్ ఇన్సెంటివ్స్ అనేవి మాకు 2 ఇయర్స్ నుంచి మాకు పెండింగ్లో ఉన్నాయండి. అవి వెంటనే క్లియర్ చేయాలి. ఎందుకంటే మాకు వచ్చే 25,000 శాలరీస్లోంచి మేము ప్రతి ఒక్క టీం మేము మా శాలరీలోంచే మేము పెట్టుకోవాల్సి వస్తుంది. అద్దె బకాయిలు కానివ్వండి, ఎలక్ట్రిసిటీ బిల్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి మేము అలానే మేము ఫీల్డ్ స్టాఫ్ అండి. మధ్యాహ్నం నుంచి మార్నింగ్ ఓపీ డ్యూటీ అని మధ్యాహ్నం నుంచి మేము ఫీల్డ్లోకి వెళ్ళాల్సి ఉంటుందండి. మాకు ఎఫ్ఆర్ఎస్ అనేది హ్యాబిటేషన్స్ కింద చాలా ప్రాబ్లం అవుతుంది. ఆ ఎఫ్ఆర్ఎస్ ఆధారితంగా పట్టుకొని మమ్మల్ని మా శాలరీలో కట్ చేయడం జరుగుతుంది. మాకు ఇచ్చే 25లోంచి ఈ అటెండెన్స్ ఆధారితంగా మా ఎఫ్ఆర్ఎస్ అనేది పట్టుకొని శాలరీ కట్ చేస్తున్నారు. అలా కట్ చేయకుండా మాకు హ్యాబిటేషన్స్ కూడా ఎఫ్ఆర్ఎస్ మినహాయింపు ఇవ్వాలని కోరుతున్నాము. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో, ట్రైబల్ ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో మా వాళ్ళు చాలామంది ఉన్నారండి. అక్కడ కనీస సౌకర్యాలు లేకుండా ఉన్నారు. వాళ్ళకి వెంటనే సౌకర్యాలు కల్పించాలి. హెచ్ఆర్ పాలసీ, ట్రాన్స్ఫర్స్ పాలసీ లాంటివి వాళ్ళకి కల్పించాలని మేము మా డిమాండ్స్ని ఇంకా గవర్నమెంట్ వారు ఇప్పటికైనా కానీ మా యందు దయుంచి మమ్మల్ని చర్చలకు పిలిచి మాతో మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము. మేము మా విధులు యథావిధంగా కొనసాగిస్తాము. మమ్మల్ని చర్చలకు పిలిచి నెగోషియేబుల్ థింగ్స్ అయితే మాకైతే జరిగించినట్టు, మా డిమాండ్స్ అయితే నెరవేర్చినట్లయితే మేము వెంటనే మా విధులకు హాజరవుతామని మేము ఈ మీడియా పూర్వకంగా మేము మాట్లాడుతున్నామండి.
క్లినిక్స్ కానీ, అద్దెకుంటున్న వాటి అన్నీ కానీ మా ఊరు చివర్ల లేకపోతే ఎవరు జనసంచారం లేనటువంటి ప్రాంతంలో మేము వెళ్ళి సర్వీసెస్ అయితే ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. మేము ఒక్కళ్ళమే కూర్చొని ఉండటం వల్ల మార్నింగ్ టైం కూడా మాకు సేఫ్టీ ఉండట్లేదండి. మెయిన్గా క్లినిక్లో మేము ఉన్నా కానీ అక్కడ చాలామంది ఆకతాయిలు తిరగటం, లేకపోతే ఏ విధమైనటువంటి తాగి అక్కడ బాటిల్స్ పడేయడం, అట్లాంటి చాలా సమస్యలు మేమైతే ఎదుర్కొంటున్నాము. దయచేసి ఒక సెక్యూరిటీ అనేది మాకు కావాలండి. అదేవిధంగా ఇక్కడ మ్యారీడ్ కూడా చాలామంది ఉన్నాము. ఆడపిల్లలం ఫ్యామిలీస్ వదిలేసి ఒంటరిగా మేము అక్కడ పనిచేస్తున్నప్పటికీ మాకేదైనా ప్రమాదం జరిగి చనిపోయినా కానీ మాకు మట్టి ఖర్చులకు కూడా గవర్నమెంట్ నుంచి ఏ విధమైనటువంటి ఫలితాలు మాకైతే దక్కట్లేదండి. మేమే రీసెంట్గా కొంతమంది చనిపోయినప్పుడు వాళ్ళ మట్టి ఖర్చులకి మాకు జీతాలు లేకపోయినా తలా ఒక ఇంతని అమౌంట్ వేసుకొని మేము మట్టి ఖర్చులకి ఇవ్వాల్సి వస్తుంది. మా పేరెంట్స్ కూడా చాలామంది వృద్ధులైపోయి ఉన్నారండి. వాళ్ళకి టాబ్లెట్స్కి కానీ నిత్యావసరతకి గృహాల్లో మేము చేసుకోవడానికి కూడా డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నాము. చాలా దుర్బలమైనటువంటి జీవితాన్ని మేము గడిస్తున్నామండి. గవర్నమెంట్కి మేము చేస్తున్నటువంటి ఒకే ఒక్క విన్నపం ఏంటంటే, దయచేసి మేము కూడా ఒక ఉద్యోగులమని గుర్తించాలని మేము గవర్నమెంట్ని చాలా అర్థిస్తున్నామండి. దయచేసి మమ్మల్ని గుర్తించండి సార్. ఎమర్జెన్సీ ఫీల్డ్లో మేము ఎంత అవసరతగా ఉన్నామో మా ఎమర్జెన్సీని కూడా మీరు గుర్తించాలని మేము అడుగుతున్నామండి. మరి ముఖ్యంగా ఇన్ని సంవత్సరాల నుంచి మేము వర్క్ చేస్తున్నాం. 6 years complete చేసుకున్న వాళ్ళకి కనీసం రెగ్యులరైజేషన్ అనేది ఏది లేదండి. 23% హైక్ ఎన్హెచ్ఎంలో అన్ని క్యాడర్స్కి ఇచ్చారండి, మా ఒక్కొక్కరికే లేదండి. అదొక్కటి కొంచెం అమలు చేయమని అడుగుతున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాం గవర్నమెంట్ని. అదేవిధంగా మాకు ఈపీఎఫ్ఓ కూడా గత సంవత్సరం నుంచి రావట్లేదండి. కష్టతరమైనప్పుడు మేము పక్కన వాళ్ళని చేయి చాచకుండా కూడా ఆ అమౌంట్ మేము యూజ్ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు అప్పుల పాలైపోతున్నామండి. అది కూడా మళ్ళీ పునరుద్ధరించాలని మేము గవర్నమెంట్ని అడుగుతున్నామండి. ఇవి మేము ఆశలతో గొంతెమ్మ కోరికలు కోరట్లేదు, కానీ కేవలం ఇది మేము ఎంప్లాయీస్ కాబట్టి మా హక్కులను మేము అడుగుతున్నామండి. మా కడుపు కోతను మీరు ఒక్కసారి గుర్తించి మాకు న్యాయం చేస్తారని నమ్మకంతో మేము రోడ్ల మీద నిలబడి ఉన్నామండి. ఆడపిల్లలు తెగించి నిలబడ్డామంటే మీరు ఒక్కసారి మమ్మల్ని గుర్తిస్తారని మేము ఆశిస్తున్నామండి. మీడియా మిత్రులకి మేము విన్నవిస్తున్నది ఏంటంటే, మాకు ఒక ఫిక్స్డ్ పే, లేకపోతే వీళ్ళొక క్యాడర్ అనేది మేము హెడ్ క్వార్టర్స్ స్టే చేస్తున్నాం కాబట్టి మాకు ఒక హెడ్ క్వార్టర్స్, మాకు హెచ్ఆర్ పాలసీ కానీ, ట్రైబల్ ఏరియాలో ప్రాణాలు తెగించి పిల్లల్ని ఇంటి దగ్గర వదిలేసి ఎన్నో ఫ్యామిలీస్లో డిస్టర్బెన్స్ వస్తున్నా కానీ ధైర్యంగా నిలబడి మేము చేస్తున్న సర్వీసెస్కి మీరు మాకు గౌరవంగా ట్రైబల్ అలవెన్స్ కానీ మాకు కావాల్సినవన్నీ మీరు దయచేస్తారని నమ్మకంతో మేము నిలబడి.
పేద
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజా రాజధాని అమరావతికి అతి దగ్గరలో ల్యాండ్ పూలింగ్ పొలాలకు ఆనుకుని inner ring road, Amaravati Anantapur express హైవేకి, అమరావతి రైల్వే లైన్ కాజా టోల్ ప్లాజాకి అతి దగ్గరలో, తాడికొండ నుండి కంటేర్ మెయిన్ రోడ్ ఫేసింగ్ లో ఆంధ్రప్రదేశ్ సిఆర్డీఏ అనుమతి పొంది డెవలప్మెంట్ చేసిన మా వెంచర్లో 200 గజాల నుండి ప్లాట్స్ సరసమైన ధరల్లో కలవు. సదరన్ డెవలపర్స్ వారి ఫార్చ్యూన్ ఎవెన్యూ, వెంటనే ఇళ్లు కట్టుకొనుటకు అనువైన venture. Tadikonda to Kanter road, beside Tadikonda houses, Tadikonda, Amaravati. APCRDA approved. 40 అడుగుల తార్ రోడ్లు, ఓపెన్ డ్రైనేజీ, వెంచర్ చుట్టూ కాంపౌండ్ గోడ, డిసైన్డ్ ఆర్చ్, రోడ్డుకి ఇరువైపులా చెట్లు, walking track, children park, open gym, solar fencing, ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డు, మంచినీటి సదుపాయం, 24/7 security, clear title, spot registration, 100% vastu. వివరాలకు project office, villa number 1, Maitri homes, Tadikonda cross road, Guntur. Cell 9949948949.